నోటికి ఘాటుగా రుచిగా ఉండే ఆనపకాయ అల్లం పచ్చిమిరపకాయ కూర 10 నిమిషాల్లో ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం లేత ఆనపకాయ తీసుకుని మనకి కావాల్సిన ముక్కని తొక్క తీసి వీడియోలో చూపించిన చిన్న ముక్కల కింద తరగాలి. ఇప్పుడు మనం తినే ఘాటుని బట్టి అల్లము పచ్చిమిరపకాయలు తీసుకుని మిక్సీ జార్లో కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే ఒక గిన్నెలో పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసి కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి వేయించాలి. పోపు ఎర్రగా వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసి కలపాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టాలి. మూత కూడా బేసిన్ పెట్టి అందులో కొన్ని నీళ్లు పోయాలి. ఆ ఆవిరికి ముక్కలు తొందరగా మెత్తబడతాయి. మంటని మధ్యస్థంగా పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు అయ్యాక మూత తీసి కలపాలి. అప్పటికే ముక్కలు సగానికి మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో మనము గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేయాలి. దీంతో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. వేసి ఒకసారి పైకి కిందికి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ నీళ్ళ మూత పెట్టి మగ్గించుకోవాలి. అవసరమైతే కొన్ని నీళ్లు పోసుకోవాలి. ఇలాగ మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి మాడిపోకుండా. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, వేయకపోయినా పర్వాలేదు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కూర పూర్తిగా మగ్గే వరకు నీళ్ళ మూత పెట్టి మగ్గిస్తూ ఉండాలి. ఆనపకాయ లేతగా ఉంటుంది కాబట్టి మొత్తం కూర 10 నిమిషాల్లో అయిపోతుంది. మగ్గిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒక స్పూన్ తోటి మనం నొక్కామంటే మెత్తగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ కట్టేసి మూత పెట్టేస్తే ఆ వేడికి మిగిలింది కూడా మగ్గిపోతుంది. ముక్క మెత్తబడింది అనుకున్నాక మనం స్టవ్ కట్టేసాము అంటే ఎంతో రుచిగా ఉండే ఆనపకాయ అల్లం పచ్చిమిరపకాయ కూర రెడీ. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.